Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరో సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఏమిటి వీడియో అనుకుంటున్నారా? నేనైతే ఒక మ్యారేజ్కి వెళ్ళాలనుకుంటున్నా అండి. దానికి మ్యాచింగ్ హారం అయితే ఏం దొరకలేదు. అందుకే నేనైతే మొనాలిసా బీడ్స్ తోటి హారం అయితే తయారు చేయాలి అని అనుకుంటున్నానండి. అందుకోసంగా ముందుగా నేను ఆల్రెడీ వేరే హారం కోసం అయితే తయారు చేసిన పెండెంట్ అయితే ఉందండి. దాన్నే దీనికి అటాచ్ చేద్దాం అని అనుకుంటున్నాను. ఎందుకంటే పింక్ గ్రీన్ కాంబినేషన్ బాగుంటుంది కదా, అందుకని ఆ పెండెంట్ని దీనికి యూజ్ చేద్దాం అనుకుని మొనాలిసా బీడ్స్ని అలాగే గేర్ వైర్ని రెడీ చేసుకున్నానండి. గేర్ వైర్ అయితే మనం ముందుగా మనకి ఎంతైతే లెంత్ కావాలో అంతవరకు కట్ చేసుకోవాలి. టూ లేయర్స్ అనుకున్నాను కాబట్టి నేను టూ లేయర్స్కు ఎంతైతే సరిపోతుందో అంత విడివిడిగా మనము అది కట్ చేసుకోవాలి. గేర్ వైర్ అనేది ముందుగా ఫస్ట్ లైన్కి టూ సైడ్స్ కూడా సీజెడ్ స్టోన్స్ ఉన్న బీడ్స్ని అటాచ్ చేసుకుంటున్నాను. అటువైపు ఒక బీటు, ఇటువైపు ఒక బీటు అటాచ్ చేసుకొని మొనాలిసా బీటు ఒకటి
యాడ్ చేస్తున్నాను. నేనైతే మొనాలిసా బీడ్స్ని విడిగా తీయలేదు, ఎందుకంటే ఇలా అయితే ఈజీగా ఉంటుంది కదా, అందుకని. ఒక్కోటి ఇవైతే అండి షుగర్ బీడ్స్ అండి, గోల్డెన్ షుగర్ బీడ్స్. ఒక మొనాలిసా బీట్ ఒకటి, షుగర్ బీట్ ఒకటి యాడ్ చేస్తున్నానండి. అప్పుడైతే లెంత్ ఎక్కువ వస్తుంది, అలాగే గోల్డ్ ఫినిషింగ్ కూడా బాగుంటుంది కదా, అందుకని నేనైతే ఒక మొనాలిసా బీటు, ఒక షుగర్ బీట్ గోల్డెన్ కలర్ది యూస్ చేస్తున్నాను. లేదంటే ఆ ప్లేస్లో మీరు పర్ల్ బీట్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదు ప్లెయిన్గా సింగిల్ కలర్ కూడా యూస్ చేయొచ్చు. మనం డబల్ కలర్ యూస్ చేయటం మూలాన ఏంటంటే సింగ్ ఓన్లీ ఒక డ్రెస్కే కాకుండా గోల్డ్ యూస్ చేయటం మూలాన ఇంకా దేనికైనా కూడా యూజ్ అవుతుంది కదండి. అందుకనే నేను గోల్డ్, మొన్న గ్రీను అలాగే పింక్ త్రీ కలర్స్ యూస్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకొక శారీస్ మీద కూడా యాడ్ చేసుకోవచ్చు కదా అన్నట్లు త్రీ కలర్స్ అయితే యూస్ చేస్తున్నానండి. ఇదే మొదటిసారిగా నా ఛానల్లో వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి ఎన్నో సరికొత్త వీడియోస్ తోటి మీ ముందుకైతే వస్తానండి. ఒక్కసారి నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. నాకు తెలుస్తుంది వీడియోకి వీడియోకి మధ్య కొంచెం గ్యాప్ ఎక్కువ వస్తుందని, కానీ కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ నుంచి నేను వీడియోస్ని రెగ్యులర్గా అప్లోడ్ చేయలేకపోతున్నానండి. సాధ్యమైనంత వరకు వీడియోని రెగ్యులర్గా పోస్ట్ చేయడానికైతే ప్రయత్నిస్తాను. చూడండి, ఒక లైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. గోల్డ్ బీటు అలాగే ఒక మొనాలిసా గ్రీన్ బీట్ అయితే ఇలా మొత్తము ఒక సైడ్ కంప్లీట్ చేసి సెకండ్ సైడ్ కూడా వేసి ఎక్కిస్తున్నానండి. ఇలాగే మొత్తం ఒక లైన్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం సెకండ్ లైన్లోకి అయితే అటాచ్ చేసుకోవాలండి. చూడండి, చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి. ఎందుకంటే మనం ఇక్కడ నీడిల్ వాడటం లేదు కదా, గేర్ వైరే కాబట్టి మనకి ఏమంత కష్టం అనిపించదండి, త్వరగా అయిపోతుంది.
గేర్ వైర్ ప్లేస్లో మీరు లైలాన్ థ్రెడ్ వాడి అక్కడ మీరు నీడిల్స్ కూడా నీడిల్స్ ద్వారా లైలాన్ థ్రెడ్ని అటాచ్ చేసుకుని దాంతో కూడా బీడ్స్ అటాచ్ చేసుకోవచ్చండి. గేర్ వైర్ అయితే మనకి మళ్ళీ ప్రత్యేకంగా నీడిల్ వాడాల్సిన అవసరం ఉండదు. అలాగే కొంచెం స్ట్రాంగ్గా కూడా ఉంటుంది కదండి, అందుకని నేను గేర్ వైర్ అయితే వాడుతున్నాను. గేర్ వైర్ వాడినప్పుడు కంపల్సరీ అయితే లాక్ బీడ్స్ అయితే వాడాల్సి ఉంటుందండి. అదే మనం మామూలుగా లైలాన్ థ్రెడ్ వాడేటప్పుడు అయితే అవసరం లేదు. ఇదిగోండి ఒక లైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడైతే సెకండ్ లైన్కి మనం ముందుగా సెకండ్ లైన్కి వెళ్ళడానికి ముందుగా
అన్ని పూసలు కూడా ఒకసారి సరి చేసుకుంటున్నాను అండి. ఎన్ని పూసలు ఉన్నాయో కౌంట్ చేసుకుంటున్నాను. అదే ఎన్ని పూసలు అయితే ఉన్నాయో సెకండ్ లైన్కి కూడా అన్ని పూసలు ఎక్కించుకోవాలి. ముందుగా మనం సెకండ్ లైన్కి ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా గేర్ వైరు, ఆ గేర్ వైర్ని మనం సీడ్జెస్ స్టోన్స్ తోటి ఉంది కదా గోల్డ్ బీటు, కేవలం దాంట్లో మాత్రమే అలాగే పెండెంట్లోకి డాలర్లో కూడా ఇన్సర్ట్ చేసుకోవాలి.
అలాగే రెండో వైపు కూడా ఉంది కదండి బీటు, ఆ బీట్లో నుంచి కూడా తీసుకొని ఇక నార్మల్గా మనం అంతకుముందు అయితే ఎలాగా ఒక గోల్డెన్ బీటు అలాగే ఒక మోనాలిసా బీట్ గ్రీన్ కలర్ది అటాచ్ చేసుకున్నాము, సేమ్ అదే విధంగా మొత్తం కూడా అటాచ్ చేసుకోవాలి. ఇలాగే టూ లైన్స్ కంప్లీట్ చేసుకున్నాక మనం లాక్ బీట్ తోటి అయితే లాక్ చేసుకోవాలి. ముందుగా లాక్ బీట్ ఇన్సర్ట్ చేసుకొని జంప్ రింగ్ కూడా యాడ్ చేసుకొని జంప్ రింగ్లో నుంచి లాక్ బీట్కి లేదంటే లాస్ట్ అయినా జంప్ రింగ్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా మామూలుగా ఈజీగా ఉంటుందండి, మీకు ఇలా చూపిస్తున్నాను. వీడియోలో చూపించిన విధంగా జంప్ రింగ్స్ యాడ్ చేసుకోవాలండి. లాక్ బీట్ లాక్ చేసుకున్నాక మనం నీట్గా ప్రెస్ చేసేసి ఎక్స్ట్రాగా ఉన్న గేర్ వైర్ని మనం కట్ చేసి తీసేసేయాలి. ఒక పక్క కంప్లీట్ అయిపోయింది కదండి. అలాగే రెండో పక్క కూడా సేమ్ యాజ్ it is. అది నీట్గా మీకు జూమ్ చేసి మరీ నీట్గా చూపిస్తాను చూడండి. ఎక్స్ట్రా ఉన్న గేర్ మొత్తం కట్ చేసేసినాక చూడండి లాక్ బీట్ని ఇలా జంప్ రింగ్ అటాచ్ చేసుకుని మీకు క్లియర్గా కనపడుతుంది చూస్తున్నారు కదండి. జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. అలా లాక్ చేయటం మూలాన మనకి పూసలు అనేవి పక్కకు రావు, ఇంకా తెగిపోవటం అనేది ఉండదండి. మనం గట్టిగా లాగితేనే తెగిపోతుంది. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది వైర్ కాబట్టి అంత త్వరగా అయితే తెగిపోదండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న వైర్ని అయితే కట్ చేసేసి మనం ఆ కొద్దిగా ఎగస్ట్రా ఉంది కదండి వాటిని తిరిగి మనం వెనకాల బీడ్స్లోకి ఇన్సర్ట్ చేసేసుకోవాలి. లేదంటే అలా ఉందనుకోండి మనకి వెనకాల గుచ్చుకుంటూ ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఆ వైర్ అనేది కనపడకుండా రివర్స్లో బీడ్స్లోకి అటాచ్ చేసేసుకోవాలి. ఇలా అయితే మనకి రెడీ అయిపోయింది కదండి. మనం దీనికి థ్రెడ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వెనకాల మనం ఇప్పుడు హుక్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు అండి, లేదంటే థ్రెడ్ యాడ్ చేసుకోవచ్చు. థ్రెడ్ అయితే నేనైతే థ్రెడ్ యాడ్ చేస్తున్నానండి. వాటికైతే హుక్స్ ఉంటుంది కాబట్టి ఆల్రెడీ జంప్ రింగ్ యాడ్ చేస్తున్నాం కాబట్టి ఆ జంప్ రింగ్కి హుక్స్ అటాచ్ చేస్తే మనకి థ్రెడ్ అనేది ఫిక్స్ అయిపోతుంది. ఎంతో ఈజీగా మనం హారం అనేది రెడీ అయిపోయింది చూస్తున్నారు కదండి. పట్టు శారీ మీదకి మ్యాచింగ్గా అయితే నేను ఈ హారాన్ని అయితే రెడీ చేసుకున్నానండి.
మ్యారేజ్కి వెళ్ళటం కోసం అయితే రెడీ చేసుకున్నాను అన్నాను కదండి. ఇదిగోండి, ఇలా అయితే హారం రెడీ చేసుకొని బస్ పెట్టారండి. బస్సులో బయలుదేరి ఇదిగో మ్యారేజ్కి అయితే అటెండ్ అయిపోయాము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you watching for this channel Nunna Surekha.